చంగయ్య గంగ మీద నింద వేశాక గంగ అయితే ఫోన్లో వీడియో అయితే అందరికీ కూడా చూపిస్తుంది. ఇక వీడియో తెచ్చి ఆన్ చేసి అందరికీ చూపిస్తుంది. అది చూసి చంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చంగయ్య తన బ్యాగులో డబ్బులు తీసుకుని వెళ్ళి గంగ బ్యాగులో పెట్టడం అయితే అందరూ కూడా చూస్తారు. అది చూసి అక్కడ ఉన్న చంగయ్య అయితే ఒక్కసారిగా చెమటలు పడుతూ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న దేవమ్మ అయితే అది చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అది చూసి సుధాకర్, వసంత, గంగాధర్ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న చంగయ్య అయితే ఏం చేయాలో తెలియక చెమటలు పడుతూ కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే ఏంటి మామగారు ఇప్పుడు మాట్లాడండి, నిజం నిప్పు లాంటిది అని అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఆ నిప్పు ఏమైంది మామగారు చెప్పండి అని చెప్పి గంగ అయితే అందరి ముందు చంగయ్యని అడుగు నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో చంగయ్య అయితే ఏం మాట్లాడాలో తెలియక కంగారు పడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న దేవమ్మ అయితే చంగయ్య మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి గంగ అయితే మామగారు ఎప్పుడూ నిజం బయటపడితే నిప్పులాగానే ఉంటుంది, మీరు తట్టుకోలేరని తెలిసే నేను ముందుగా మీకు హెచ్చరిస్తున్నాను. నా విషయంలో కూడా అదే ఒక్కసారి ఆలోచించండి మామగారు, నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా సరే నా గురించి మీకు నిజం తెలుస్తుంది, అప్పుడు మీరు నన్ను ఏమంటారో చూస్తాను అని చెప్పి గంగ చంగయ్యతో అందరి ముందు అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న దేవమ్మ అయితే చంగయ్యను చూసి చాలా కోపంతో రగిలిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.